ఇప్పుడు ఒకసారి గజ్జల కాంతం గారి దగ్గరికి వెళ్దాం. గజ్జల కాంతం గారు మీరు ఉన్నారు కదా, గజ్జల కాంతం గారు ఇప్పుడు ఏదైతే మన రామ్మోహన్ గారు చెప్పారో అలాగే బీజేపీకి చెందినటువంటి జితేందర్ గారు చెప్పారో ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయి అంటే ప్రవాస్ ఏదైతే మనకు సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఇంట్రొడ్యూస్ చేసిన ఆ స్కీమ్ని ఈరోజు స్టేట్ గవర్నమెంట్ అవలంబిస్తూ ఈరోజు కూడా అంత అవినీతికి పాల్పడుతున్నది, దాంట్లో ఒక సరి అయిన ప్రక్రియలో పని చేయట్లేదు అనే చాలా ఒక విమర్శ వస్తున్నది. అలాగే అందరు చూస్తున్నారు కూడా, ప్రజలందరూ రోడ్లపైకి వచ్చి ఎలా నిరసన వ్యక్తం చేస్తున్నారు మనం చూస్తున్నాం. అందులో నిన్న pogulatisrinivasreddy గారు ఏదైతే మాట్లాడారో అందులో చాలా క్లియర్గా చెప్పారు, 400 గజాలు ఏదైతే ఉన్నదో అంటే ఏమంటారు దాన్ని అడుగులు 400 అడుగులకు సంబంధించి చదరపు అడుగులకు సంబంధించింది, అలా చదరపు అడుగులు, అలాగే 600 చదరపు అడుగులకు సంబంధించిన మించి ఉండరాదు అని చెప్పారు. దానికి ఎవరైనా కంప్లైంట్ చేయదలుచుకున్నారా అయితే నాకు క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా నేను వాళ్ళని రద్దు చేస్తా అన్నారు. కానీ అస్సలకి అక్కడ మోసం అవుతుంది కదా. ఎప్పుడైతే అక్కడ కాంగ్రెస్కి సంబంధించిన నియోజకవర్గాల ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళ దగ్గర పోగానే వాళ్ళు కేవలం తనకు సంబంధించిన అనుకూలమైన వర్గానికే ఇస్తున్నారని ఒక అది ఆరోపణ ఉంది. దీని విషయంపై మీరేమంటారండి?
గుర్తుపెట్టుకోండి, మీరు ఇయర్లో దానికి జిల్లా కలెక్టర్ గారు ఉంటారు, ఆర్డీఓ ఉంటాడు, ఎంఆర్ఓ ఉంటాడు.
యా, ఎస్ సార్,
ఏదైతే నిరుపేదలు ఉంటారో, ఇంతకు ముందు కూడా మీరు గత చరిత్రను ఒకసారి చూసుకుంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, రాష్ట్రం గురించి మాట్లాడుకున్నప్పుడు
రాష్ట్రమే మాట్లాడదాం సార్.
రాష్ట్రంలో ప్రతి ఒక్క నిరుపేదలందరికీ కూడా ఇండ్లు లేని వారికి, దళితులందరికీ కూడా ఇండ్లు ఇవ్వడం జరిగింది. indirammainllu ఇయర్లో ప్రతి గ్రామంలో కూడా చూడండి. వాస్తవమే, కేంద్ర నిధులు కూడా ఇస్తారు, నేను కాదు. కానీ రాష్ట్రంలో ప్రతి ఇప్పుడు గతంలో చూస్తే ఇప్పటికి కూడా ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అని అంటారు. ఒకటి ఇప్పుడు కూడా కలెక్టర్ గారు పర్యవేక్షణలో నడుస్తుంది అది. కలెక్టర్ గారు, ఆర్డీఓ, ఎంఆర్ఓ. నిరుపేదలకి ఇండ్లున్నవాడికి ఎందుకు ఇస్తారండి? ఇండ్లున్నవాడికి ఇస్తే అది ఓపెన్ గా తెలుస్తుంది కదా. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడున్నటువంటి మీడియా ఎవరు ఊరుకుంటారు కదా. ఇండ్లున్న వారికి ఎందుకు ఇస్తారు? అట్లా ఇవ్వరాదు కదా. ఎవడైనా ఎవరు ఫైర్ చేసినా ఎవరు చేసుకున్నా అది నిరుపేద ప్రజల కోసము, ఇల్లు లేని వాడి కోసము, ఉండడానికి ఇల్లు లేని వాడి కోసమే ఇల్లు ఇస్తారు తప్ప ఇల్లున్న వాడికి ఇల్లు ఇస్తే ఆల్రెడీ ఇక్కడ ఉన్న ఏ లీడర్ అయినా ఎవరైనా కావచ్చు, ఏ లీడర్ అయినా తిట్టుకుంటూ ఏ లీడర్ అయినా రేపు పొద్దుగల వానికి ప్రజలు తిరుగుబాటు అవుతుంది కదా. నిరుపేదల కోసం ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇండ్లను నువ్వు బలిసిన వర్గాలకు, ఇల్లు ఉన్న వాటి వాళ్లకు ఇస్తే ఇది కరెక్ట్ కాదని ఎక్కడ ప్రజలు కూడా లోకల్ లీడర్ మీద కానీ, ఆ మండల లీడర్ మీద కానీ, ఆ కాన్స్టిట్యూషన్ లీడర్ మీద కానీ తిరుగుబాటు అవుతుంది. రేపు పొద్దుగల వాడు కరెక్ట్ పని చేయలేదు అనుకో, వానికే నష్టం జరుగుతుంది కదా.
అదేవిధంగా దాని మీద ఇమీడియట్లీ కంప్లైంట్ చేయొచ్చు కలెక్టర్ గారికి. మేము చెప్తున్నాం కదా, డైరెక్ట్ కంప్లైంట్ చేయొచ్చు ప్రజలు కూడా. ఎవరన్నా ఇండ్లున్న వాడికే ఇస్తే, లేకుంటే ఆర్థికంగా బలపడ్డ వానికి ఇస్తే ఇది కరెక్ట్ కాదని ఇమీడియట్లీ అక్కడ సంబంధించినటువంటి ఎంఆర్ఓ ఉంటాడు, ఆర్డీఓ ఉంటాడు, కలెక్టర్ ఉంటాడు. ఇమీడియట్లీ కంప్లైంట్ చేసి ఇగో ఇది ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు జరగదు, కానీ ఒకవేళ అట్లా ఎక్కడైనా జరిగితే మాత్రం కంప్లైంట్ చేయొచ్చు.
ఎట్లా పోతుంది ఇట్లా?
సార్ ఇప్పుడు కాంతం గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం ఒకసారి చూసినట్టయితే 562 గ్రామాలకు సంబంధించిన 71,642 ఇల్లు ఇచ్చారండి.
అదే వెలిసిన నుంచి కూడా పోతుంది.
అంటే ఇప్పుడు తతిమ్మ ఏదైతే ఉన్నదో సెకండ్ ఫేజ్లో ఇప్పుడు మనం చూసినట్టయితే ఫిబ్రవరి మనకు జనవరిలో ఎప్పుడైతే సెకండ్ విడత మొదలు పెట్టారో అప్పుడు 3,500 ఇల్లు ఇస్తామని చెప్పారు.
ఎస్ ఎస్ ఎస్
అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించిన మనం ఒకసారి అనుకుంటే ఒక్కొక్క ఏదైతే ఎంచుకున్నారో వాళ్ళకు 500 గ్రామాలు 500 ఇళ్ళు అని చెప్పారు.
అవును, ఎస్
అది 10 లక్షల ఇండ్లు అని చెప్పారు.
ఎస్ ఎస్
సెకండ్ విడతలో 400 ఇంకా 4,16,500 ఇండ్లు ఇస్తారు. అది కేవలం 10 లక్షల ఇండ్లు, అది ఏం సరిపోతాయండి?
అవును
ఇంకోటి ఏంటంటే మీరు చెప్తున్నట్టుగా ఆర్డీఓ ఉన్నాడు, కలెక్టర్ ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారని చెప్తున్నారు. కానీ ఎక్కడైతే రాజకీయ నాయకులు ఒత్తిడి పెడుతున్నారో వారికి తలొగ్గే కదా ఇదన్నీ జరుగుతున్నాయి.
అవును,
ఇప్పుడు దీని మీద ఇంత నిరసన మీ కాంగ్రెస్ కార్యకర్తలే కదా నిరసన చెప్తున్నది. ఈ విషయంపై మీరు ఏమంటారండి?
ఖచ్చితంగా అది సీఎం గారి దృష్టికి పోతుంది. సీఎం గారు దాని మీద చర్యలు తీసుకుంటాడు. అట్లాంటిది ఏం జరగదు. ఎందుకంటే 16 నెలల్లోనే ఇంకా టైం ఉంది కదనండి. 10 లక్షలు మొదటి తప్ప, ఇప్పుడు తర్వాత ఇంకా 3 ఏళ్ళు 3 సంవత్సరాలన్నర ఉంది కదా ఇంకా టైము. తొందర ఎందుకు పడతారు? ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే ఇస్తున్నారు. వచ్చి 16 నెలలు కాలే గవర్నమెంట్. అంతకుముందు అవకతవకలు జరిగినాయనే అందరికీ తెలుసు, మీకు కూడా తెలిసినాయి అది అవకతవకలు జరిగినాయి.
శంకర, నేను ఒక్క విషయం అంటే.
అది ఒక్క నిమిషం ఆగండి. ఇంతకుముందు గజ్వెల్లి తర్వాత సిరిసిల్ల, సిరిసిల్ల తర్వాత సిద్దిపేటల, ఈ 3 కాన్స్టిట్యూన్సీలు మాత్రం ఇచ్చిండ్రు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలకు, అన్ని మండలాలకు, అందరికి కూడా, నిరుపేదలందరికీ కూడా indirammainllu అందాలనే లక్ష్యము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది. ఆ లక్ష్యం కొద్దిగా ముందుకు పోతున్నాడు. ఒకవేళ అలాంటి అవకతవకలు జరిగితే ఖచ్చితంగా కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాడు, దాని మీద తగిన చర్య తీసుకోమని చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లో అవకతవకలు జరగదు.
రైట్.
సరే, ఒకవేళ ఎక్కడైనా తప్పిపోయి జరిగితే అది దాని మీద ఖచ్చితంగా సీఎం గారు తగు చర్య తీసుకుంటారు.